కర్నూలు జిల్లా orvakallu మండలం ఉయ్యాలవాడ గ్రామంలో నిన్న సోమవారం అబుద్దు గ్రీవెన్స్ డే రోజు ఆ ఊరి గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్, తర్వాత కొంతమంది మహిళలు ఇక్కడ మాకు టీడీపీ వారు ఆ యొక్క మాకు గతంలో ఇచ్చినటువంటి పట్టాలను రద్దు చేయాలనేటువంటి దురుద్దేశంతో కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి కలెక్టర్కి అర్జీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ అది మేము ఎలాంటి పరిస్థితుల్లో వాటికి మాకు సంబంధం లేదని చెప్పేసి కొంతమంది టీడీపీ నాయకులు ఇక్కడ మన దగ్గరికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీ ఎవరన్నా ఉయ్యాలవాడ, మీరేం టీడీపీ లీడరా?
ఉయ్యాలవాడ టీడీపీ.
తర్వాత నిన్న గ్రీవెన్స్ డే రోజు కలెక్టర్ దగ్గరికి కొంతమంది మహిళలు మీ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ మా పట్టాలను రద్దు చేస్తున్నారని చెప్పేసి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఏమి ఎట్లా
పట్టాలను రద్దు చేయనికే మాకు ఏమైనా లీడర్లకు అధికారం ఉంటుందా? ఇది దానికి గవర్నమెంట్ అధికారులు ఉంటారు. దాని పట్టా రద్దు చేయాల్సిన టైము, పట్టాకు ఒక కాల పరిమితి అనేది ఉంటుంది. ఆ కాల పరిమితి ప్రకారం వాళ్ళకు రద్దు చేసుకునే అధికారం ఉంటుంది. వేరే వాళ్ళు లేని వాళ్ళకు ఎన్నికే వాళ్ళకు అధికారం ఉంటుంది. మా చేతుల్లో ఏముంటుంది? ఇది వ్యక్తిగతంగా విమర్శలు తప్ప మాకు నాయకులను విమర్శించడం తప్పు. వాళ్ళ అధికారులను కలిసి అధికారులతో ఏమైనా వాళ్ళ పట్టాలను వాళ్ళు చూపించి మాకు ఈ పట్టాలు ఉన్నాయి తీసుకొని పోయి అధికారుల దగ్గరికి పోయి మాకు స్థలాలు కొలిచిద్దురండి అని చెప్తే వాళ్ళే వచ్చి చెప్తారు. వాళ్ళు అవి చెప్పకుండా ఊరికే ప్రైవేట్ సర్వేలను తోలుకొని వచ్చి వాళ్ళ సొంత భూముల మాదిరి.
అంటే మీ మండలానికి గవర్నమెంట్ సర్వే లేరా?
మా మండలానికి సర్వేరు ఉన్నాడు, మా గ్రామానికి సర్వేరు ఉన్నాడు, వాళ్ళ విఆర్ఓ ఉన్నాడు.
ఉన్నాడు.
అందరినీ కాదని వాళ్ళు ప్రైవేట్ సర్వేర్లను పిలుచుకొని వచ్చి వాళ్ళ సొంత భూములను ఏదో లేఅవుట్లు వేసుకునే మాదిరిగా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు ఇదే పట్టా వాళ్ళకు 1996లో ఇచ్చినారు, 30 మందికి ఇచ్చినారు. ఆ 30 మందిలో ఎవరికైనా కానీ ఇంతవరకు ఇల్లు రాలేదా? స్థలం హౌసింగ్ కార్పొరేషన్ ఆ 30 పట్టాలను తీసుకొచ్చి హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర ఎంక్వైరీ చేయమని చెప్పండి.
అంటే హౌసింగ్ కార్పొరేషన్ కింద
వాళ్ళకి ఇల్లు లేకుంటే ఖచ్చితంగా వాళ్ళకి అదే స్థలంలోనే ఇల్లు ఇస్తారు. మా గ్రామంలో 350 నుంచి 400 ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలలో ఇల్లు లేని వాళ్ళు, పట్టాలు భూమి లేని వాళ్ళు దండిగా ఉన్నారు. వాళ్ళ కోసం మేము ఇది చేసి వాళ్ళ కోసం మేము గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి 3 వారాల క్రితం ఇచ్చినాము.
అది వాగు
మా గ్రామంలో ఎస్సీ వారికి ఇంటి స్థలాలు లేవు,
ఆ వాగు వస్తుంది. ఆ ప్లేస్
ఇంటి స్థలాలు లేవు. ఇంటి స్థలాలు మంచి ప్లేసుల్లో కల్పించాలా, అది వర్షం వస్తే వాగులో మునిగిపోతుంది, ఈ పరిస్థితి బాగుండదని మంచి ప్లేస్ చూపించమని కలెక్టర్ గారికి మేము కూడా అర్జీ చేయడం కూడా జరిగింది.
వాళ్ళకు బీసీ వాళ్ళకి
ఎస్సీ వాళ్లకు, బీసీ వాళ్లకు, మైనార్టీ కుటుంబాలకు అంతా ఒకే చోట వసతి కల్పించాలా. ఆ వాగులో ఇల్లు ఇస్తే వాళ్ళు వాగులో వాగులో అంటున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక కుటుంబానికి 2, 3 తీసుకుంటున్నారు. లేని వాళ్ళకి అసలు ఇవ్వడం లేదు.
మీరు కావాలంటే అధికారులను ఎంక్వైరీ వాళ్ళ పట్టాలు తీసుకుని వచ్చి అధికారుల దగ్గర పెట్టి మాకు ఇంతవరకు ఇల్లు రాలేదు అని చెప్పి నిరూపించుకోమనండి. మేమన్నా నిరూపిస్తాం పక్కా ఆధారాలతో.
మీరు ఇప్పుడు ఈ విషయంలో అంటే చట్టాన్ని తప్పుదో పట్టేయడం అనేది తప్పు కదా, కాబట్టి మీరు ఈ విషయంలో ఏమన్నా కలెక్టర్ గారిని కోరుతారా? అంటే ఏంటంటే గతంలో వీళ్ళకి పట్టాలు వచ్చినాయి, హౌసింగ్ కార్పొరేషన్ కింద బిల్లులు తీసుకున్నారు, కాబట్టి చట్టాన్ని మోసం చేస్తున్నారని ఏమన్నా మీరు అధికారుల దృష్టికి
కలెక్టర్ ఆల్రెడీ కోరినాం,
మేము ఖచ్చితంగా అధికారుల
తీసుకుంటారా?
ఎంఆర్ఓ సార్ కూడా
దృష్టికి తీసుకొని పోతాము. ఈ పట్టాలు వాళ్ళకు ఖచ్చితంగా ప్రూఫ్లతో సహా నిరూపిస్తాం మేము. వాళ్ళకు ఇల్లు వచ్చినాయి ఆల్రెడీ, వాళ్ళ ఇల్లు లేని వాళ్ళ కోసము మేము వసతి కల్పించమని కూడా కలెక్టర్ గారిని అడుగుతాం.
ఆ ప్లేస్ రాకుండా
ఈ అదే ప్లేస్ ఇచ్చినా సరే మాకేం ఇబ్బంది లేదు, కానీ వాళ్ళకి ఎటువంటి స్థలం లేని వాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు ఇస్తే మంచిగా ఉంటుంది. కానీ ఇది వ్యక్తిగతంగా వాళ్ళు ఒక పార్టీని ఉద్దేశించి, లీడర్లను ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలు చేయడం తప్పు కాదు.
విఆర్ఓ ఎవడు, ఎంఆర్ఓ ఎవడు,
విఆర్ఓ ఎవడు, ఎంఆర్ఓ ఎవడు, వానికి ఏం అధికారము? మాకు పట్టా ఉంది చేతుల, మీ పట్టాకు కాల పరిమితి ఎన్నాళ్ళు ఉంటుంది? 3 సంవత్సరాలు ఉంటుంది. నువ్వు ఎప్పుడో 30 ఏళ్ళ కింద పట్టాలు తీసుకుని వచ్చి నాకు పట్టాలు ఉన్నాయి, నువ్వు ఎంఆర్ఓ ఎవడు, నాకు విఆర్ఓ ఎవడు, సర్వేర్ ఎవడు, మా ఇష్టం మేము వచ్చినట్టు చేసుకుంటాము. ప్రైవేట్ సర్వేర్ వచ్చి లేఅవుట్ వేయనీకే, గవర్నమెంట్ భూమిలో లేఅవుట్ లేనికే ఉన్న ఆస్కారం ఉందే, అధికారం ఉందే?
అధికారం.
వాళ్ళు ఒకవేళ సర్పంచ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, దానికి ఏమైనా లేఅవుట్ వేయడానికి, ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేయడానికి వాళ్ళకి ఏమైనా అధికారం ఉందే? దానికి తగిన అధికారులు మండలం అధికారులు ఉన్నారు, గ్రామ అధికారులు ఉన్నారు, వాళ్ళతో చేయించుకోవాలి ఏదైనా చేయించుకునేది ఉంటే.
ఇదో
వాళ్ళ సొంతంగా వ్యక్తిగతంగా చేతుల్లోకి తీసుకునే చట్టాన్ని, దానికి చట్టం అనేది ఒకటి ఉంటుంది.
ఇదో
చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం ఏం పద్ధతి?
ఈ ప్లేస్ లో వాళ్ళకి కావాలంటున్నారు, నీళ్ళు వస్తున్నాయి వాగు, అది స్కూల్ దగ్గర చూడండి
చూడండి ఇప్పుడు
వాటరు, ఇదో ఇదో స్కూల్లో నీళ్లు వాగుతున్నాయి,
ఆ ప్లేస్ అంతా నీళ్లు ఇంత నడుములోపు నీళ్లు ఆగుతాయి ఆ ప్లేస్లో వర్షం వచ్చిందంటే.
నీళ్లు మొత్తం నీళ్ళు ఆగుతాయి.
అటువంటి ప్లేసుల్లో ఇళ్ళ స్థలాలు వేయడం పద్ధతే.
వేరే ప్లేస్
మేము అది బాగుండదని పక్కన ఎక్కడ కావాలని కలెక్టర్ గారిని కూడా అడిగినాం.
అంటే మీరు టోటల్గా ఏంటంటే ఒక 2-3 తుర్లు లబ్ధి పొందిన వాళ్ళకి కాకుండా మా ఊర్లో ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళకి కావాలనేది కోరతారు ఒకటి.
ఆ ప్లేస్ మనకు వద్దు.
నంబర్ 2 వచ్చేసి వీళ్ళు ఎవరైతే 2-3 తుర్లు లబ్ధి పొందినారో వీళ్ళ మీద ఎంక్వైరీ తీసుకుని ఎంక్వైరీ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏమైనా కలెక్టర్ కొడతారా?
వాళ్ళకు ఎన్నిసార్లు ఖచ్చితంగా కోరుతాము. దాన్ని మమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించినారు కాబట్టి మేము దీని మీద ఏటి వరకైనా పోరాడతాం.
ఆల్రెడీ కలెక్టర్
మేము వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి వచ్చినాయి నిరూపిస్తాం కూడా. చట్ట
అనా ఒక్క నిమిషం, ఆల్రెడీ కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చి వచ్చినాం మేము. ఎందుకంటే ఇక్కడ వాగు ప్లేసు ఒక 30 మందికి 20 మందికి వస్తే సరిపోదు ఆడ ప్లేసు. ఎస్సీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు, మైనార్టీ వాళ్ళకు, మొత్తం ఊర్లో మొత్తం వాళ్ళకు మంచి ప్లేస్ ఇప్పించాలని మేము ఉన్నాం. కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చేసినాం. మేము వాళ్ళకేం ప్లేస్ రాకూడదు, మేము వైఎస్ఆర్ వాళ్ళు, మేము టీడీపీ వాళ్ళము అంటే ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో మా మీద 50 మంది మీద కేసులు పెట్టినారు. అప్పుడు కూడా మేము ప్రెస్ మీట్ పెట్టలేదు, పెట్టుకుంటే పెట్టుకోలేని. ఇప్పుడు కూడా పంచాయతీ బోర్డులో 50 మంది మీద కేసులు ఉన్నాయి. ఒక్కరిని కూడా మేము ఏమనలే. ఇప్పుడు ఇప్పుడు మాది గవర్నమెంట్ ఉంది అంటున్నారు కదా, సర్లే మేము కూడా గవర్నమెంట్ ఉంది, మేము కూడా కేసులు పెడతాం వాళ్ళ మీద. అవుతుంది అట్లా?
మనకు వ్యక్తిగత విమర్శలతో అవసరం, వ్యక్తిగత విమర్శలు అవసరం లేదు, వ్యక్తిగత కేసులు అవసరం లేదు.
వ్యక్తిగతంగా అవసరం లేదు.
మనకు లేని వాళ్లకు వసతి కల్పించాలి అంతే. మా గ్రామంలో ఇప్పుడు అది ఎస్సీ కాలనీకి సంబంధించిన ప్లేసు.
ఏ రారా, నీకు ఇండ్లు లేదారా?
ఎస్సీ
నీకు వీళ్ళకి పట్టించినారు, ఇన్ని ఉంది కదా, ఇండ్లు ఉంది, ఇండ్లు ఉంది,
ఏంది ఇండ్లుంది మళ్ళా పట్టించినారా?
గవర్నమెంట్ తప్ప ఇల్లు వచ్చింది
మళ్ళా పట్టించినారు 90ల.
పట్టలు 90 ఇచ్చినారు మళ్ళీ.
90లు ఇచ్చినారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు పట్టా కావాలని ఇచ్చినాను
నిన్న
నిన్న. మళ్ళీ అట్లా చట్టరీత్యా తప్పు కదా నువ్వు అట్లా రావడం.
పిలుస్తున్నారు వాళ్ళు,
పిలుస్తున్నారు వాళ్ళు,
అంటే ఇంకొకరు పిలిస్తే పోతావా నువ్వు?
వెళ్తారు కదా అట్లా ఇంట్లో వాళ్ళు.
మీకు.
తర్వాత ఉయ్యాలవాడ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ ఆరోపణలన్నీ అవాస్తవం. తర్వాత గతంలో కూడా ఈ యొక్క ఏదైతే ఈ పట్టాలు ఉన్నాయో గతంలో వీళ్ళకి పట్టాలు ఇచ్చినారు. ఈ పట్టాలని అంటే ఈ పట్టాలు పొందడమే కాకుండా ఒక 2-3 తూర్లు హౌసింగ్ కార్పొరేషన్ కింద కూడా లబ్ధి పొందినారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
కలెక్టర్ కూడా
తర్వాత ఇదే టీడీపీ నాయకులు ఈ ఊర్లో అంటే ఈ ఉయ్యాలవాడ గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామంలో ఈ యొక్క ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇంటి స్థలాలు కల్పించాలి, వాళ్ళకి గృహ వసతి అనేటువంటిది వేరే ప్రాంతంలో కల్పించాలనేటువంటిది ప్రధానంగా మేము కలెక్టర్ గారిని కూడా సంప్రదించినాం.
వేరే ప్లేస్ ఈ వాగులో వద్దు మాకు.
కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అర్జీ కూడా ఇది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పదే పదే లబ్ధి పొందినటువంటి వాళ్లకు కాకుండా ఎవరైతే నిజంగా ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకే కల్పించాలనేటువంటిది ప్రధాన ఉద్దేశము. మా మీద గతంలో కూడా అనేక కేసులు పెట్టినా కానీ కూడా మేము వ్యక్తిగత కక్షలకి ఈ రోజు వరకు కూడా మేము పోతలేము. మాకు వ్యక్తిగతం కాదు, ప్రజల అభివృద్ధి ముఖ్యం. ఆ గ్రామం యొక్క అభివృద్ధి మాకు కావాలి. ఎవరైతే లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూర్చడమే మా యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి టీడీపీ నాయకులు అంటున్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Orvakal మండలం.